ఉగ్రదాడి తర్వాత పహల్గాంలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కి అండగా నిలుస్తున్నాయి. తాజాగా ఖతర్ అధ్యక్షుడు Sheikh Tamim bin Hamad Al Thani ఉగ్రదాడి ఘటనలో భారత్కి తన పూర్తి మద్దతుని ప్రకటించారు. భారత్లో జరిగిన ఉగ్రదాడిని ఖతర్ అధ్యక్షుడు తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా మానవాళికి వ్యతిరేకమని ఆయన స్పష్టం చేశారు. బాధితుల కుటుంబాలకి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ దుఃఖ సమయంలో భారత్కి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఖతార్ అధ్యక్షుడి ఈ చర్య కేవలం ఒక ప్రకటనగా మాత్రమే పరిమితం కాలేదు. ఉగ్రవాదంపై పోరాటంలో భారత్తో కలిసి పనిచేయడానికి ఖతార్ సంసిద్ధత వ్యక్తం చేసింది. ఇంటెలిజెన్స్ సమాచారం పంచుకోవడం మరియు ఉగ్రవాద సంస్థల ఆర్థిక మూలాల్ని అడ్డుకోవడం వంటి చర్యల్లో సహకరించడానికి ఖతార్ ముందుకొచ్చింది. ఖతార్ అధ్యక్షుడి మద్దతుకి భారత ప్రభుత్వం కృతజ్ఞతలు తెలిపింది. ఇది రెండు దేశాల మధ్య ఉన్న బలమైన సంబంధాలకి నిదర్శనమని పేర్కొంది. అంతర్జాతీయ వేదికలపై కూడా ఉగ్రవాదంపై పోరాటంలో భారత్కి ఖతర్ ఎల్లప్పుడూ మద్దతుగా నిలుస్తూ వస్తుంది. ఉగ్రవాదం ప్రపంచానికి ఒక పెను సవాల్గా మారిన ఈ సమయంలో ఖతార్ వంటి దేశాలు భారత్కి అండగా నిలవడం ఎంతో ముఖ్యం. ఇది ఇతర దేశాలకు కూడా స్ఫూర్తినిస్తుంది. ఈ క్లిష్ట సమయంలో ఖతర్ చూపించిన సంఘీభావం రెండు దేశాల మధ్య స్నేహబంధాన్ని మరింత బలపరిచినట్టయింది.